Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం అనేది ప్రారంభించబోతున్నారనమాట. అది ఎవరెవరు చేస్తారు ఏంటి అనేది ఈ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే కొంతమందికి చేస్తున్నారన్నమాట. ఏ ఏ కార్డ్స్ ఉండాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు నేను వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఫ్రీ బస్ ఇస్తున్నారు, అలాగే ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు, ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు, అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా లేడీస్ పేరు మీదే ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు డ్వాక్రా మహిళలకు లోన్స్ ఇస్తున్నారు, అన్నిటికీ అన్ని అన్నీ కూడా ఇప్పుడు గేదెలు కొనుక్కోవడానికి దేనికైనా సరే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అన్ని లేడీస్ పేరు మీదే చేస్తున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మనకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది కాబట్టి నవంబర్లోనే ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏమేమి కావాలి ఏంటి అని అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అయితే ఉండాలి. అది కొత్త ration card, digital ration card అయితే ఉండాలి. వాళ్ళ ఏజ్ వచ్చేసి పద్దెనిమిది వరకు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అయితే ఉండాలి. అలాగే వాళ్లకు ఎటువంటి గవర్నమెంట్ స్కీమ్ నుంచి లబ్ధి అయితే పొంది ఉండకూడదు. అలాగే మీరు హైదరాబాద్లో కనుక ఉన్నా కానీ సరే, ఏ ఇతర సిటీస్లలో ఉన్నా కానీ సరే పదివేల కంటే ఎక్కువ శాలరీ అయితే తీసుకొని ఉండకూడదు అనమాట. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైతే, అంటే మీ యొక్క బిజినెస్ చేసుకుంటూ ఉండి అలాగే బిజినెస్తో పాటు మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేసి అయితే ఉంటే కనుక ఆ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా చెల్లించి అయితే ఉండకూడదు అనమాట. ఓకే, అలా బిలో పవర్టీలో అయితే ఉండకూడదు అనమాట. ఓకే, అయితే దీంతో పాటు మనకి ఇప్పుడు కర్ణాటకలోని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అయితే ఉందన్నమాట. అక్కడ ముషూర్ దీది అని చెప్పేసి అయితే పదిహేను వేలు పదిహేను వందల రూపాయలు అయితే నెలకైతే పంపిణీ అయితే చేస్తున్నారనమాట. ఓకే, దాంతోపాటు ఇక్కడైతే మహాలక్ష్మి పథకం అని చెప్పేసి ఇక్కడ మనకైతే రెండు వేల ఐదు వందలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళకి నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయ్యి ఉండాలి. ఓకే, ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అది మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకైతే కామెంట్స్ అయితే చేయండి. Okay, thank you.